జై శ్రీరామ్. ఇది ట్యాక్స్ ప్లేట్ అండి, ఎల్లో బోర్డు. రెండు వేల ఇరవై మూడు ఐదు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై మూడు ఏడో నెలల రిజిస్ట్రేషను. ఓన్లీ ముప్పై వేలే తిరిగింది సార్. టైర్లు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. vxi ఇది. ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు కిలోమీటర్ తిరిగింది. ఆటో ట్రాన్స్మిషన్ ఇది, ఆటోమేటిక్. ట్యాక్స్ ప్లేటు. ఏడా పెయింట్ కాలేదు బండి. మొత్తం డోర్లన్నీ ఒరిజినల్ డోర్లే ఉన్నాయి. ఏ గ్లాసు కూడా బ్రేక్ కాలేదు. బాగా పని స్టెప్ని ఇంతవరకు యూజ్ చేయలేరు. బండి మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ముప్పై వేలు. గీతలు బీతలు కూడా ఏం పడలేవు. బండి నీట్గా వాడారు. ఇక్కడ చిన్నగా బంపర్కి ఇక్కడ ఇక్కడ చిన్న గీతలు పడ్డాయి. మొత్తం ట్రాక్ మొత్తం ఉంది. ముప్పై ఒక్క వెయ్యి తిరిగింది బండి. బానెట్ పట్టి కూడా ఒరిజినల్. కంపెనీతో నచ్చిన ఇన్సూరెన్స్ ఉంది బండికి. రెండు వేల ఇరవై మూడు మోడల్ అండి. ట్యాక్స్ ప్లేట్ అండి, ఎల్లో బోర్డు. జై శ్రీరామ్.